Pushpa 2 Pushpa 1 sensational hit అవ్వడంతో పుష్ప 2పై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఆ అంచనాలకు తగినట్టుగానే సినిమా ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. పుష్ప 2 ఆగస్టు 15న రిలీజ్ ప్లాన్ చేస్తుండగా సినిమాను అనుకున్న టైంకు రిలీజ్ చేయాలని మేకర్స్ స్పీడ్ పెంచారు. ఇక ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం రామోజీ ఫిల్మ్ సిటీలో జరుపుకుంటుంది. సినిమాలో ఇంటర్వెల్కి సంబంధించిన షూట్ చేస్తున్నారట. allu arjun ఈ మధ్యనే జర్మనీ వెళ్ళొచ్చాడు. అతను లేని టైంలో మిగతా కాస్ట్తో సీన్స్ చేశారట. ఇక పుష్ప 2 ఇంటర్వెల్ సీన్ రోమాలు నిక్కబొడుకునేలా ప్లాన్ చేశాడట Sukumar. Mass warning, action part, emotional scene, ఇంకా ఒక సాంగ్ ఇలా జాతర ఎపిసోడ్తో ఇంటర్వెల్ సీన్ ఉంటుందని తెలుస్తుంది. ఈ సీన్తోనే సీటీలు చిరిగిపోయే రేంజ్లో హై వచ్చేస్తుందని అంటున్నారు. పుష్ప 2పై తెలుగు ఆడియన్స్తో పాటుగా నార్త్ ఆడియన్స్ కూడా చాలా ఆసక్తితో ఉన్నారు. ఆ అంచనాలను అందుకునేలా సినిమా ప్లాన్ చేస్తున్నాడు సుకుమార్. పుష్ప 2 ఆశించిన రేంజ్లో ఉంటే మాత్రం భారీ వసూళ్లు రాబట్టే ఛాన్స్ ఉందని చెప్పొచ్చు.